ఈరోజు వివేక్ వెంకటస్వామి గారు నాగరాజు గారు వచ్చారు కదా మొదటిసారి. అంటే ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు రావడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉన్నాం. సో ఏమంటున్నారు వివేక్ వెంకటస్వామి గారు లేదంటే నాగరాజు గారు ఈరోజు కుటుంబానికి ఇచ్చినటువంటి భరోసా ఏంది? ప్లస్ అధికారులకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ఏమేమి చెప్పారు అధికారులు మీరు ఫోన్ మాట్లాడినప్పుడు కానీ మిగతా విషయాలు కానీ?
వాస్తవానికి ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ ప్రకారం కలెక్టర్ ఇంటికి వచ్చి విజిట్ చేయాలా, కలెక్టర్ రాలేదు. ఎస్పీ వచ్చి విజిట్ చేయాలా, వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వాలా, వాళ్ళు రాలేదు. ఎంఆర్ఓ రావాలా, ఎంఆర్ఓ వచ్చి వాళ్ళకు అన్ని రకాల రక్షణ కల్పిస్తూ వాళ్లకు పేదవాళ్ళు కాబట్టి కనీసం మూడు నెలల రేషన్ నింపుతూ మొదటి విడతగా నాలుగున్నర లక్షల రూపాయలు ఇవ్వాలా, ఎఫ్ఐఆర్ అయినా ఫార్టీ ఎయిట్ అవర్స్. వాళ్ళకి ఎటువంటి రక్షణ ఇవ్వలేదు. పైగా ఈ రక్షణ ఇవ్వకపోవడం చేత నిందితులు ఏ స్థాయిలో దిగజారారంటే పిటిషనర్నే హతమార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్లీ మాలబంటి వాళ్ళ నాన్నకు డైరెక్ట్గా ఇద్దరు బైక్ మీద వచ్చేసి కేసు రిటర్న్ తీసుకోకపోతే మిమ్మల్ని హతమారుస్తామని అన్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేస్తున్నటువంటి రిక్వెస్ట్ ఏమిటంటే, ఇటువంటి కుల ఉన్మాదంతో జరిగిన హత్యలకు ప్రత్యేక కోర్టును, స్పెషల్ కోర్టును నియామకం చేసి నిందితులకు తక్షణమే నైంటీ డేస్ లోపు శిక్షించాల. ఒకవేళ నిందితులకు నైంటీ డేస్ లోపు శిక్షించకపోతే మేము ఇమీడియట్గా చలో సూర్యాపేట నిర్వహిస్తాం, రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తాం. ఒకవేళ చట్టపరంగా మాకు న్యాయం జరగకపోతే బాధితులకు ప్రభుత్వం తరపున రావాల్సిన ఎక్స్గ్రేషియా రావాలా, కుటుంబంలో ఒకళ్ళకు ఉద్యోగం కల్పించాలా, పోలీస్ వ్యవస్థ వాళ్లకు ప్రొటెక్షన్ కల్పించాలా. కల్పించిన పక్షంలో త్వరలోనే మేము మాల సంఘాల ఆధ్వర్యంలో రా కార్యాచరణను ప్రకటిస్తాం, చలో సూర్యాపేట నిర్వహిస్తాం, లక్షలాది మందిగా తరలి వస్తాం. ఒకవేళ చట్టం మాకు రక్షణగా లేకపోతే మా మాల జేఏసీల ఆధ్వర్యంలో మేము మా రక్షణ చేసుకుంటామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. మాకు రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది. ఈ కేసు విషయంలో ఒకవేళ ప తొంభై రోజుల్లోపు స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి వాళ్లకు శిక్షించకపోతే వంద శాతం మా ప్రజా కోర్టులో నిందితులను శిక్షించడానికి మేము చట్టాన్ని కూడా చేతుల్లో తీసుకోవడానికి వెనకాడమని తెలియజేస్తున్నాను. Thank you.